ఎన్నికలు రాబోతున్న వేళ బీజేపీని కలవరపెడుతున్నాయి అసంతృప్తి సెగలు. తొలి జాబితాలో టికెట్ దక్కని నేతలు గుర్రుగా ఉన్నారు. ముథోల్ టికెట్ రాకపోవడంతో నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవికి పార్టీకి రమాదేవి రాజీనామా చేశారు. వరంగల్ వెస్ట్ టికెట్ ఆశించిన పార్టీ నేత రాకేష్ రెడ్డి కూడా అదే శైలిలో ఉన్నారు. వరంగల్ వెస్ట్ టికెట్ రావు పద్మకు కేటాయించింది పార్టీ. పోటీ చేయాల్సిందేనని రాకేష్ రెడ్డిపై అభిమానులు ఒత్తిడి తెస్తున్నారు. ఈ నేపథ్యంలో అటు ఆదిలాబాద్ టికెట్ రాకపోవడంతో అసంతృప్తిలో ఉన్నారు సుహాసిని రెడ్డి. ఇక ఎన్నికల వేళ బీజేపీని కలవరపెడుతున్నాయి అసంతృప్తి సెగలు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ దేవిక అందిస్తారు. దేవిక, చెప్పండి, అటు ఎన్నికల వేళ చూసుకుంటే బీజేపీని కలవరపెడుతున్నాయి అసంతృప్తి సెగలు. మొత్తానికి అటు అసంతృప్తులను బుజ్జగించేందుకు బీజేపీ పెద్దలు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని మనం అనుకోవచ్చు అంటారు?
హా మాధురి, తెలంగాణలో ఎన్నికల అంటే రాజకీయంగా ఒక వేడి మొదలైంది. ఇప్పటికే పార్టీలు ప్రచార రంగంలో దూసుకెళ్తున్న వేళ భారతీయ జనతా పార్టీ రెండు రోజుల క్రితం యాభై రెండు మందితో అభ్యర్థులు ప్రకటించింది, తొలి లిస్టు విడుదల చేసింది. అయితే అందులో అంటే అక్కడి నుంచి ఆయా స్థానాల నుంచి టికెట్ ఆశించి తమ పేరు లేకపోవడంతో కొందరు నాయకులు సీనియర్లు అసంతృప్తిగా ఉన్నారు. ముఖ్యంగా ముధోల్ ఆ జిల్లా అధ్యక్షురాలు రమాదేవికి పార్టీ మొదటి జాబితాలో ముధోల్ నుంచి ఆమెకు టికెట్ రాలేదు, టికెట్ నిరాకరించారు. దీంతో ఆమె చాలా అసంతృప్తిగా ఉన్నారు. వెంటనే తను ప్రెస్తో మాట్లాడారు, అనుచరులతో మాట్లాడారు. ఆమె కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టయితే తెలుస్తోంది. వెంటనే తను పార్టీ సభ్యత్వానికి, జిల్లా అధ్యక్ష పదవికి కూడా రమాదేవి రిజైన్ చేశారు, రాజీనామా చేశారు. ఇక వరంగల్ నుంచి టికెట్ ఆశించిన పార్టీ స్పోక్స్ పర్సన్, వెస్ట్ నుంచి టికెట్ ఆశించిన పార్టీ స్పోక్స్ పర్సన్ రాకేష్ రెడ్డి కూడా అసంతృప్తిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఆయన అభిమానులు, అనుచరులైతే కన్నీటి పర్యంతమైన దృశ్యాలు కూడా మనం చూసాము. ఎందుకంటే కొంతకాలంగా రాకేష్ రెడ్డి అక్కడ అంటే రా స్టేట్ స్పోక్ పర్సన్గా ఉండి అక్కడే వెళ్ళి అంటే గ్రౌండ్లో వర్క్ చేసుకుంటున్నారు. ఆ టికెట్ పార్టీ ఈసారి టికెట్ ఇస్తుందన్న నమ్మకంతో ఆయన పని కూడా చేసుకుంటున్న పరిస్థితి. దాదాపు ఏడాదిగా ఆ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని రాకేష్ రెడ్డి పని చేసుకుంటున్న పరిస్థితి. దీంతో మొన్న తొలి జాబితాలో రాకేష్ రెడ్డి పేరు లేదు. ఆ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మకు ఆ పార్టీ అక్కడ టికెట్ కేటాయించింది. దీంట్లో రాకేష్ రెడ్డి కూడా అలకబూనినట్టు తెలుస్తుంది. ఆయనైతే ఇప్పటి వరకు బయటపడలేదు, కానీ అనుచరుల దగ్గర, తన అభిమానుల దగ్గర వాపోయినట్టు అసంతృప్తి వ్యక్తం చేసినట్టయితే తెలిసింది. పార్టీ తనకు అన్యాయం చేసింది, కొంతకాలంగా నేను ఒక స్పోక్స్ పర్సన్గా వాయిస్ వినిపిస్తూ అలాగే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని పనిచేసుకుంటున్నాను, చాలా నమ్మకంతో ఉన్నాను, గెలుస్తానన్న పార్టీ టికెట్ ఇస్తుంది, గెలుపు కూడా నాదే అన్న నమ్మకంతో నేను పనిచేసుకుంటున్నానని ఆయన అసంతృప్తి వ్యక్తం చేసినట్టు తెలిసింది. ఇంకా పలువురు కూడా గోషామహల్ నుంచి రాజాసింగ్ సస్పెన్షన్ నేపథ్యంలో గోషామహల్ నుంచి విక్రమ్ గౌడ్, మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ తనయుడు విక్రమ్ గౌడ్ గోషామహల్ టికెట్ తనకే అని ప్రచారం చేసుకున్నారు. అక్కడ కూడా తను అభ్యర్థిని నేనే అంటూ ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి. అయితే రాజాసింగ్ సస్పెన్షన్ ఎత్తివేసి రాజా మొదటి లిస్టులోనే గోషా మహల్కి గోషా మహల్ నుంచి రాజాసింగ్ను బరిలో నిలుపుతూ పార్టీ మొదటి జాబితాలోనే ఆయన పేరును చేర్చింది. దీంతో విక్రమ్ గౌడ్ కూడా అసంతృప్తిగా ఉన్నట్టు తెలిసింది. పార్టీకి చేరింది మొదలు చాలా కష్టపడ్డాను, ముఖ్యంగా గోషా మహల్లో తను చాలా కష్టపడ్డాను, టికెట్ తనకేనన్న ధీమాతో ఆశతో నేను పనిచేసుకుంటున్నానని ఆయన అసంతృప్తుల వద్ద వాపోయినట్టయితే తెలిసింది. ఇంకా కొందరు నేతలు కూడా ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ మొన్నటి మొదటి జాబితాలో ఆదిలాబాద్ నుంచి ఎక్కువ టికెట్లు, ఎక్కువ స్థానాలకు అభ్యర్థులను పార్టీ ప్రకటించింది. ఇక ఆదిలాబాద్ నుంచి సుహాసిని రెడ్డి, గతంలో జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా పని ఆదిలాబాద్ జెడ్పీ చైర్పర్సన్గా పనిచేసిన సుహాసిని రెడ్డి దాదాపు అంటే మూడేళ్ల నుంచి తను ఆదిలాబాద్లో తానే అభ్యర్థినని అంటే ప్రచారం చేసుకుంటున్నారు. అయితే గతంలో గతంలో గత రెండు సార్లు కూడా అసెంబ్లీ ఎన్నికల్లో అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన పాయల్ శంకర్కే మరొకసారి పార్టీ టికెట్ ఇచ్చింది. దీంతో ఆమె కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు, అలకబూనినట్టు తెలుస్తుంది. అయితే ఇంకా ఇప్పటి వరకు నూట పంతొమ్మిది స్థానాలకు గాను యాభై రెండు స్థానాలకు మాత్రమే, యాభై రెండు సీట్ల స్థానాలకు మాత్రమే పార్టీ అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి. ఇక ఇంకా ముందు ముందు అంటే పూర్తిగా నూట పంతొమ్మిది స్థానాల అభ్యర్థుల లిస్టు కూడా వచ్చిన తర్వాత ఎంతమంది మరి అసంతృప్తులు ఉంటారో చూడాలి. వీరిని పార్టీ ఎందుకంటే ఇప్పటికే అధిష్టానం సీరియస్గా తెలంగాణ పైన ఫోకస్ చేస్తున్నామని చెప్తుంది, అధికారం మాదేనని అంటుంది, బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం మేమే అనుకుంటూ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అభ్యర్థుల ఎంపికలో కాస్త ఆలస్యమైన యాభై రెండు మందిని మందితో తొలి జాబితా అయితే విడుదల చేసింది. మరికొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలో అభ్యర్థుల ప్రకటన ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీలో ఈ నిరసన సెగలు అంటే అసంతృప్తులు, ముఖ్యంగా అసంతృప్తులను ఎలా బుజ్జగిస్తుంది, వాళ్ళని ఎలా అంటే అంటే అందరూ కలిసి పనిచేస్తే కానీ గెలవని పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో ప్రతి చోట కూడా దాదాపు అన్ని స్థానాల్లో ఓవరాల్గా తెలంగాణలో ముక్కోనపు పోటీ నెలకొనబోతోంది ఈసారి. అటు అధికార బీఆర్ఎస్ ఇటు అలాగే కాంగ్రెస్ బీఆర్ బీజేపీ మధ్య ముఖ్యంగా ఒక త్రికోణపు పోటీ అయితే నెలకొనబోతుంది. ఈ నేపథ్యంలో ఆ రెండు పార్టీలను ధీటుగా ఎదుర్కొంటూ అంటే గెలుపు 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 సాధించాలి, విజయం సాధించాలంటే అందరూ కలిసి పార్టీలో ఉన్న క్యాడరు అటు లీడర్ అందరూ కూడా కలిసి పనిచేస్తేనే తప్ప విజయం దక్కని పరిస్థితి. ఈ నేపథ్యంలో అసంతృప్త నాయకులను మరి పార్టీ ఎలా బుజ్జగిస్తుంది, ఎలా దారిలోకి తెస్తుందన్నది చూడాలి మాధురి.
అండ్ దేవిక, పార్టీకి రాజీనామా చేసిన వారితో పార్టీ పెద్దలు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా? అండ్ వారి నుంచి ఎటువంటి రెస్పాన్స్ పార్టీ పెద్దలకు వస్తుందని మనం అనుకోవచ్చు అంటారు? మీరు చెప్తున్నారు ఇప్పటికే ఫస్ట్ లిస్ట్ తోనే అసంతృప్తుల సంఖ్య ఈ విధంగా ఉందంటే సెకండ్ లిస్ట్ రిలీజ్ అయ్యాక ఇంకా అసంతృప్తుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంది. అండ్ ఈసారి తెలంగాణ ఎన్నికలపై బీజేపీ అధినాయకత్వం అయితే ఎక్కువగా ఫోకస్ పెట్టిన నేపథ్యంలో అటు పార్టీపై అటు నేతలు ఎక్కువగా ఫోకస్ పెట్టడానికి సంబంధించి అసలు బీజేపీ ఏం చేస్తుంది, ఎటువంటి హామీలు అయితే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది అని అనుకోవచ్చు అంటారు?
ఎస్ మాధురి, ఇప్పటి వరకైతే ముధోల్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు రమాదేవి మాత్రమే బయటకు వచ్చారు, తను రెస్పాండ్ అయ్యారు.
అంటే అసంతృప్తి వ్యక్తం చేస్తూ పార్టీకి రిజైన్ చేశారు, పదవికి పార్టీకి రిజైన్ చేశారు. అయితే ఒక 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 ఏంటంటే భారతీయ జనతా పార్టీ పదే పదే చెప్పుకునేది ఏంటంటే క్రమశిక్షణ కలిగిన ఉన్న పార్టీలలో భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పుకుంటుంది. గతంలో కూడా అసంతృప్తులు అంటే టికెట్ రాక రాక ఆశావాహులు టికెట్ రాక అసంతృప్తులుగా కొంచెం అసంతృప్తి వ్యక్తం చేసిన పార్టీలు మారి లేదంటే అభ్యర్థిని ఓడించిన నేపథ్యం అయితే లేదు అని పార్టీ చెప్పుకుంటుంది. ఇప్పుడు కూడా ఉన్నవాళ్ళు అంటే కిందటిసారి కూడా చూసాం మనము, చేరికలకు సంబంధించి కానివ్వండి, అసంతృప్తి, పోటీ ఉన్న చోట నాయకుల మధ్య విభేదాలు, వర్గ విభేదాలు అన్న సందర్భంలో పార్టీ అధినాయకత్వం ముఖ్యంగా బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళు కూడా చెప్పారు, మేము పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని పోయే పార్టీ, ఈ పార్టీకి ఒక విధానాలు, విధి విధానాలు, పద్ధతులు ఉంటాయి, మీ పార్టీ నిర్ణయమే ఫైనల్, ఎవరే నిర్ణయం తీసుకున్న టికెట్ల విషయం కానివ్వండి, ఇతర విధానాల విషయంలో పార్టీ తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అన్న స్థాయిలో భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం ఇటు రాష్ట్ర నాయకత్వం కూడా అదే చెప్తూ వస్తుంది.
Right,
అయితే అంటే కొంచెం సీనియర్లు ఎవరన్నా పార్టీ నిజంగానే పార్టీకి పనిచేసిన వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేసిన సందర్భంలో డెఫినెట్గా పార్టీ పెద్దలు కూర్చొని మాట్లాడే పరిస్థితి అయితే ఉంటుంది అన్ని పార్టీల్లో కూడా.
okay.
చూడాలి మరి, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇంకా జాబితా అభ్యర్థుల ఎంపిక ప్రకటన అయితే జరగలేదు. ఆ తర్వాత పార్టీ పెద్దలు మాట్లాడే అవకాశం అయితే ఉండదు.